TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఉగాది 2025 సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటటువంటి ద్వాదశ రాశుల వారికి ఈ ఉగాది 2025 సంవత్సరం నుంచి వచ్చే ఉగాది 2026 సంవత్సరం వరకు ఎలా ఉంటుందో మనం రాశుల వారీగా ఒక్కొక్క రాశి నుంచి తెలుసుకుందాం. Vruschika రాశి. ఈ Vruschika రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 14గా ఉంది. ఆ తర్వాత రాజ్యపూజ్యం 5, అవమానం 2గా ఉంది. కాబట్టి ఈ Vruschika రాశి వారికి ఆదాయం పడిపోయిందని బాధ అనేటటువంటిది ఉంటుంది. అది కాదు, ఖర్చు ఎక్కువ పెడతారు, ఆదాయం ఏం పడిపోలేదు మీకు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కాస్త డబ్బులు వచ్చినప్పటికీ కూడా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాగే కొత్త కొత్త స్నేహితులు మీకు పరిచయం అయినటువంటి వాళ్ళ రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇలా మీరు అనవసరమైనటువంటి ఖర్చు ఇవన్నీ కూడా చేసుకుని నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. మనకి ఇంతవరకు భాగ్యంలో ఉన్నటువంటి ఆ గురుగ్రహము మనకి మే 30, 2025 సంవత్సరం తర్వాత మనకి మిథున రాశిలోకి రావడం ద్వారా వీళ్ళకి ఆ గురుగ్రహము యొక్క రుణాలు అనేటటువంటివి పెంచుతాయి. ఇక అష్టమ గురుడు కదండి, కాస్త కాస్త ప్రతి పని కూడా 1కి 2 సార్లు ప్రయత్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క Vruschika రాశి వారికి అర్ధాష్టమంలో శని ఉండేవాడు, ఇప్పుడు అర్ధాష్టమ రాహు అవుతాడు మే 30, 2025 సంవత్సరం నుంచి. అలాగే ఐదో ఇంట్లోకి ఈ శని మార్చి 29, 2025 సంవత్సరం నుంచి వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి పిల్లల నుంచి అనేకమైనటువంటి ఒత్తిళ్లు మీకు కలుగుతాయి. పిల్లల ద్వారా మీరు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, ఈ కొట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. పిల్లలు ఏదో ఒక తలపోటు మీకు తీసుకురావడం అనేటటువంటి జరుగుతుంది. ఇక రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన ఉద్యోగ విషయంలో కాస్త తీవ్రత అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. వర్క్లోడ్ పెరిగిందేమో, మనం చేయలేకపోతున్నామేమో అనేటటువంటి సంశయాత్మకమైనటువంటి మనస్సు మీకు ఉద్యోగంలో ఉంటుంది. వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయలేకపోతూ ఉంటారు. కోపం అధికంగా మీకు రావడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే ఈ Vruschika రాశి వారికి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట అనేటటువంటిది పండించడం అనేటటువంటి జరుగుతాయి. అయితే వాళ్ళు అప్పులు అనేటటువంటివన్నీ కూడా తీర్చలేకపోతారు. ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కోవాలని మనసులో ఉన్నప్పటికీ కూడా రైతులకి ఇంకా కోరికలు నెరవేరవు. పెళ్లి కానటువంటి వాళ్ళందరికీ కూడా మరి వివాహాలు కాస్త ఆలస్యంగా జరుగుతాయి, లేదా కంగారు పడి మీరు వివాహాలు కనుక చేసుకున్నట్లయితే ఆ వివాహాలన్నీ కూడా డైవర్సులు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రద్దు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క Vruschika రాశి వారు ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయండి. కేవలం వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పికప్ బాగానే ఉన్నప్పటికీ కూడా. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే ఒక రావి చెట్టుని తీసుకోండి. రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు శనివారం శనివారం నాడు మీరు జాగ్రత్తగా బకెట్ నీళ్లు పోసి చేయండి. ఈ విధంగా చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు శుభవస్తు.